కాకి, పిచ్చుక, కొంగ, కుక్క.
తుర్ తుర్ తుర్. బాబు
మా బాహు అది రండి మేడం.
బాహుబలి బాహుబలి కూర్చో. ఇక్కడ ఎవరయ్యారు?
అది రండి.
వచ్చి మీరే కూర్చోండి, కూర్చుని
వీళ్ళు పూజని బదులు ఆ అవకాశం ఎప్పుడు వస్తుందని చూస్తాను రా.
బాబు.
ఓకే అమ్మ, మీరు ఏం చేస్తారంటే మనం బాహుబలిని కదా, వీళ్ళు ఎవరు కదులుతారో చూడండి.
ఇంతమంది మాస్టర్
మీరు
మీరు అటు చూడండి అమ్మా.
పుష్ప కదా, ఈ పుష్పం ఎక్కడ ఉందో చూడండి. Okay, ready ready. కాకి, పిచ్చుక, కొంగ.
తుర్ తుర్ తుర్.
ఎదురా ఊతన్నారు, నిలబడి శ్రేస్తాను.
బాబు కాదు, మా ఊతే కాదు, మీ ఊతు కూడా అలాగే ఉంది.
మా ఊతలేదు, మా టీం అలగలేదు.
ఇలాగా ఇలాగా అంటారు అందరూ.
రెడీ రెడీ అమ్మా, రెడీ. ఆవు తుర్. ఓహో, ఎవ్వరు కదలే.
ఏంటనుకుంటాను బాబు, బ్యాచ్ ఎలాంటి బ్యాచ్ అనుకుంటాను?
రెడీ, బాగుంది టీము. బ్యాచ్ ఇలాంటి బ్యాచ్ అమ్మా ఎప్పుడూ చూడలేదు.
బాపట్ల బ్యాచ్ వెళ్తే సరే.
వెరీ గుడ్, బాగుంది. రెడీ. కాకి, పిచ్చుక,
తుర్ తుర్
కొంగ, చిలుక, ఎలుక.
తుర్ తుర్. రెండు సి లక్షలు అయిపోయినాయి. రెండు సి లక్షలు బాబు.
వీళ్ళు బాబు రెండు శ్రీలక్ష్మి కాదు, వాళ్ళు కవల పిల్లలు.
మీ ఇద్దరు శీలం అయిపోయారు. కవల పిల్లలు.
ఒకరికి ఆకలి వేస్తే ఒకరు ఏడుస్తారు. శ్రీలక్ష్మి ఆవిడ కదా అది.
పర్లే.
అమ్మ అన్నపూర్ణ రెడీ అమ్మ,
రెడీ.
రెడీ. అన్నపూర్ణ, మరి అన్నపూర్ణ మాత్రం లీడర్ చేయనివ్వండి, ఆవిడ ఉండాలి మాకు ఇక్కడ. రెడీ రెడీ. కాకి, పిచ్చుక, కోతి.
తుర్.
రా రా.
బా మంచి కోతులు అయిపోయినాయి. ఇట్లా ఇలా సర్దుకోండి, ఇలా సర్దుకోండి.
అన్నా అన్నా అమ్మ గీత రెడీ. నేను మా టీంకు ఒక మాట చెప్పుకుంటున్నాను. నన్ను చూడకండి, నన్ను చూడకండి, నన్ను చూడకండి, నన్ను చూడకండి.
మీరే చూడకండి, ఆయన చూడొద్దని చెప్తాంట.
మీరు నన్ను చూసే తీయండి. మీరు అందరూ నన్ను చూసి చేసి తీసి మీకు, మీరు నన్ను చూడండి. Okay
ready.
Ready. కాకి, పిచ్చుక, కొంగ, చిలుక, చిరుత.
తుర్.
రండి రండి.
కదిలే సరే వచ్చేయాలి. రండి కూర్చోండి.
ఆవిడ వస్తారా చూస్తాను, ఎవరు పరిశీలిస్తాను మా టీము. కూర్చోండి, రెస్ట్ తీసుకోమ్మా. రెడీ. పిచ్చుక, కొంగ, కోడి.
తుర్ తుర్ తుర్. బాబు మీ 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 బిడ్డ కూడా, మీ బిడ్డ కూడా లేట్గా ఎగిరినారు.
ఓయ్ ఆగండి, అది ఆగండి మేషారు
కోడి పక్షే. 2 in
చూసావా?
కాదు, కోడి కాదు, నిన్ను 2 in 1 అంటారు.
ఓయ్ పిల్లలు, అమ్మ ఊత్, that is Baahubali. ఎందుకంటే కోడి కూడా పక్షి అనే మా టీం గట్టిగా నమ్మింది. That is Baahubali. మీ ఊతుంది అన్నింటికి తుచ్చు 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 అని అంటమే.
బాబు
అదే అమ్మా, మీకేం బెంగళ, నేనున్నానమ్మా.
లేదులే.
ఓకే, కోడి కూడా పక్షే, బాతు పక్షే, అర్థమైందా?
ఓయ్ నువ్వు అలా సామ్రాజ్యం అంటారు, మీకేం బెంగలేదు, నేను అంటాను.
సామ్రాజ్యమా? ఆవిడ అక్కడ వంతారు. అలాగే చూద్దాము, సామ్రాజ్యాన్ని కూర్చోబెడతాను ఇప్పుడు నేను, అంతే. అప్పుడు వంతారు. రెడీ. కాకి, పిచ్చుక, మేక.
తుర్ తుర్ తుర్.
రండి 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 రండి. అదే అమ్మా, మీ టీంకి మీ టీం లీడరే శత్రువు, ఆడు ఎగిరిపోండు. ఓకే అన్నపూర్ణమ్మ, మీరు ఎగర తలగా ఉండండి. రెడీ. మంచోళ్ళమ్మ మీరు. ఆవు, వెరీ గుడ్. రైట్. శ్రీలక్ష్మి నన్ను చూసి ఆవు అంటుంది.
నువ్వు ఆవా? ఆయన ఆవు కాదా మెద్దు.
అవునండి మొద్దు. ఓకే రెడీ. కాకి, పిచ్చుక, కొంగ, కోతి, కుక్క.
తుర్ తుర్ తుర్.
ఓహో, అదా వెరీ గుడ్. సో కాబట్టి అది పచ్చి కాదు. ఏదో మా దగ్గర మొత్తం శాస్త్రమే ఉంది మా ఇక్కడ, అదనమాట.
2 in 1
so మిత్రులారా, ఈ ఆట అనేది చివరి వరకు ఆడించవచ్చు.
ఇలాగ మొత్తం అందరూ అయినంత వరకు ఆట.
అయితే గొప్ప మాట చెప్తున్నాను, నాకు అనిపించింది కాన్సన్ట్రేషన్.
కాన్సన్ట్రేషన్ బాగుంది పిల్లలు.
ముందైన 2 బ్యాచ్లు ఈ ఆట ఆటకి 3 నిమిషాల్లో క్లోజ్ చేసేవాళ్ళు. ఎందుకు? లాలు ఎగురుతారు, నీళ్ళు ఈరు ఎగురుతారు, ఎగిరిపోవడమే సరిపోయింది, నిలబడలేకపోయింది.
ఎగిరిపోయి కూర్చుంటారు.
మీ బ్యాచ్ చివరి వరకు మమ్మల్ని అలిపించారు, కానీ మీరు లీడర్లు అవ్వలేదు. వెరీ గుడ్, ఎక్సలెంట్ మీ టీము, వండర్ వండర్.